Praise the Lord. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నేను వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని గురించిన జ్ఞానము అనేటువంటి రెండవ పాఠంలోనికి మనం వస్తూ ఉన్నాము. దేవుడు ఎలా ఉంటాడు, మనం ఆయనను ఎలా తెలుసుకోవాలి, ఆయన తెలుసుకునుట మనకు మంచిది. దేవుని బిడ్డలారా, పౌలు అంటాడు, దేవుడు ఒక మర్మము అని చెప్పి రోమాపత్రిక 11:33లో రాస్తున్నాడు. దేవుని గురించి మనం ఎంతో తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా అది కొంత మటుకే, ఆయన ఎంతవరకు అయితే మనకు బయలుపరుస్తాడో అంతవరకే మనం నేర్చుకోగలం. కానీ మనం నాకు దేవుని గురించి పూర్తిగా తెలుసు అనేటువంటి వాడు భూప్రపంచం మీద ఎవరు లేరు. అయితే యిర్మీయా కూడా అంటున్నాడు, ఆయనను మనము పరిశీలనగా తెలుసుకోవాలి అని 9వ అధ్యాయం 24వ వచనంలో రాస్తాడు. దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలంటే మనము పరిశీలనగా తెలుసుకోవాలి, పరిశోధించాలి, వివేచనగా ఆలోచించగలగాలి, అర్థం చేసుకోవాలి, లోతులను అర్థం చేసుకో. అలా తెలుసుకోగలిగినప్పుడే దేవుడు అంటే ఏంటో నీకు తెలియజేయబడుతుంది. అయితే దేవుని సహాయం లేకుండా ఆయన అర్థం చేసుకోలేం. ఒక గుడ్డివాడు, ఓ చెవిటివాడు తన చుట్టూ ఉండే ప్రపంచాన్ని, ఇదిగో ప్రపంచం ఎలా ఉంటుంది, ప్రపంచం ఎలా ఉంటుంది అని చెప్తే ఎంత హాస్యాస్పదమో, అలాగే దేవుని యొక్క సహాయం లేకుండా దేవుని తెలుసుకోవటం కూడా అంతే హాస్యాస్పదంగా ఉంటుంది. అయితే దేవుడు తను తాను బయలుపరుచుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు ఎలా తను తాను బయలుపరుచుకుంటున్నాడో మనము లేఖన భాగంలోనికి వెళ్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, మనందరం బైబిల్ తీద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుంచి మనము చదివితే ఆడ 14 వచనాలు ఉన్నాయి. 14 వచనాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనము చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. పూర్వకాలం ముందు నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వమును మూర్తిమత్వమునై ఉండి తన మహత్తు గల మాటల చేత సమస్తమును నిర్వచించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఈ 4 వచనాల్లో ఉన్నటువంటి మాట ఏంటంటే, గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన పూర్వకాలముందు నానా సమయాల్లో నానా పరిస్థితుల్లో మరి అనేక రకాలుగా తన ప్రవక్తల ద్వారా ఆయన పితరులతో మాట్లాడిన విధానం, ఒక్కొక్కసారి దూతగా, ఒక్కొక్కసారి ప్రవక్తగా, ఒక్కొక్కసారి యాజకునిగా ఆయన తను తాను మాట్లాడిన విధానము, ప్రవక్తల ద్వారా మాట్లాడిన విధానము కనపరుచుకుంటూ వచ్చాడు. అయితే ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడట. కుమారుని ద్వారా మనం ఏమనుకుంటున్నాం? ఆయన మనుష్య కుమారుడు అనుకుంటున్నాం. కానీ ఆయన ఏమంటున్నాడు? నేను కుమారుని ద్వారా మాట్లాడాను, సమస్తమును ఆయనని వారసునిగా నియమించాను, ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించాను. ఆయన దేవుని యొక్క, ఆయన అంటే ఎవరు అనుకుంటున్నారు? కుమారుడు అంటే ఎవరు అనుకుంటున్నారు? ఆయన దేవుని యొక్క తేజస్సు, అంటే దేవుని యొక్క వెలుగు. అందుకే యేసుప్రభు ఒక సందర్భంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అంటాడు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను. ఇప్పుడు దేవుని యొక్క తేజస్సు, దేవునికి ఒక వెలుగు ఉందంటే ఆ వెలుగు ఎవరు అంటే యేసుప్రభువే. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? నేను దేవుని యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమత్వం, మూర్తిమత్వం అంటే గుణగణాలు, ఆయన లక్షణాలు, ఆయన ఆలోచన విధానం, ఆయనకున్నటువంటి ఆ శరీర మూర్తిమత్వం ఏదైతే ఉందో, లేదా ఆయన యొక్క ఆత్మకు ఉన్నటువంటి మూర్తిమత్వం ఏదైతే ఉందో అది యేసు ప్రభువే. ఆయన తేజస్సు ఆయనే, ఆయన మూర్తిమత్వం ఆయనే. తన మహత్త గల మాట చేత సమస్తమును నిర్వచించాడట. సమస్తమును ఇది కలుగునుగాక, ఆకాశములు కలుగునుగాక, భూమి కలుగునుగాక, సూర్య చంద్రుడు నక్షత్రములు కలుగునుగాక, జలచరాచులు కలుగునుగాక, అందులో సకల సమస్త జీవకోటి ప్రాణి కలుగునుగాక అని ఆయన తన మహత్త కలిగిన మాట చేత ఈ భూప్రపంచాన్ని ఆయన సృజించాడు, ఈ సర్వలోకాలను ఆయన సృజించాడు. అయితే ఆయన పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి, ఎవరి ద్వారా? కుమారుని ద్వారా. దూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం, ఎంతో ఎక్కువ గల నామం, అందుకే అన్ని నామముల కన్నా పైనామముగా దేవుని నామము పొందుపరచబడింది. ఎంతో శ్రేష్ఠుడై ఆయన నిర్మించాడు, ఎంతో శ్రేష్ఠుడై ఆయన్ని ఉంచాడని చెప్పి మనకు అర్థమవుతుంది. అయితే ఇంకా మహత్తైన మాటలు మనం కింద మనం చదువుతూ పోతే, కాబట్టి హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, మనము ఆ 5వ వచనం నుంచి మళ్ళా మనం ఇలా జ్ఞాపకం చేసుకుందాం. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినయుందును, ఆయన నాకు కుమారుడయుండును అనియు దూతలతో ఎవనితోనూ ఎప్పుడైనా చెప్పినా. ఈ మాట మీరు చాలా ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఏమంటున్నాడు తండ్రి ఇక్కడ అని మీరు ఆలోచించాలి. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అనియు, అదియుగాక నేను ఆయనకు తండ్రినయుందును, ఆయన నాకు కుమారుడయుండును అనియు ఆ దూతలతో ఎవరితో నేను ఎప్పుడైనా చెప్పిన. ఈ విషయము ఆయన తండ్రి అని, ఈయన కుమారుడని, అసలు అడకుడు కుమారుడని ఒకడు ఉన్నాడని అప్పటిదాకా దూతలకు కూడా తెలియదు. అక్కడ ఉన్నటువంటి ఆ సృష్టికే తాను తండ్రి ఉన్నాడని, కుమారుడు ఉన్నాడని, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని, అక్కడ ముగ్గురు ఏకమై ఉన్నారన్న సంగతి ఎవరికి తెలియదు? దూతలకే తెలియదు. కానీ ఈ మర్మాన్ని ప్రభు లోకానికి తెలియపరిచాడు. ఎవరి ద్వారా తెలియపరిచాడు అని అంటే, ఇదిగో తన కుమారుడైన యేసుక్రీస్తు. ఈరోజు ఒక తండ్రి ఉన్నాడని ఎవరు చెప్పారు? కుమారుడైన యేసు. ఆ తండ్రికి మళ్ళీ ఒక కుమారుడు ఉన్నారని ఎవరు చెప్పారు? అది కూడా యేసు ప్రభువే చెప్పాడు. మరలా నేను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపిస్తానని చెప్పింది ఎవరు? అది కూడా యేసు ప్రభువే. ఈరోజు తండ్రిని బయలుపరిచింది కుమారుడే, కుమారుని బయలుపరిచింది కుమారుడే, పరిశుద్ధాత్మను బయలుపరిచింది కుమారుడే. సో అందుకని ఆయన యొక్క మహత్తైన మాటల చేత, జ్ఞానము చేత దూతలకు తెలియనటువంటి ఆ మహత్యమును, ఆ మహత్తైన మాటలను ఈరోజు ఈ ప్రపంచానికి తెలియజేస్తే, ఈరోజు ప్రపంచం ఎలా ఉంది అని అంటే, కుమారుని వేరు చేస్తుంది, తండ్రిని వేరు చేస్తుంది, పరిశుద్ధాత్మని వేరు చేస్తుంది. ఆయన నిన్ను మూడు భాగాలు చేసి అదేమంటే అసలు యేసుప్రభు దేవుడే కాదని చెప్పి ప్రవచిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ తండ్రి ఇస్తున్నటువంటి స్టేట్మెంటు, సాక్ష్యాన్ని నువ్వు ఆలకిస్తే దూతలకు తెలియనటువంటి ఆ మర్మాన్ని ఈరోజు దేవుడు నీకు నాకు బయలుపరుస్తున్నాడంటే చూడండి, ఈ మాటలు కూడా ఆయన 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 తను తాను బయలుపరుచుకున్నాడు. నాలో ఇదిగో ఈ వ్యక్తిత్వాలు ఉన్నాయి, ఈ గుణాలు ఉన్నాయి, నాలో ఈ వ్యక్తులు ఉన్నారు అని చెప్పి తాను తాను బయలుపరుచుకుంటేనే తప్ప ఈరోజు కుమారుడు లోకానికి తెలియపరచబడలేదు, ఈరోజు తండ్రి లోకానికి తెలియపరచబడలేదు. ఈ మాటలు ఎప్పుడైనా దూతలతో చెప్పాడా? మీరు ఆలోచించారా? అయితే ఎవరితో చెప్పాడు? మీతో చెప్పాడు. గమనించాలి. ఎందుకంటే తండ్రి ఎంతటి శ్రేష్టమైన వాడో, కుమారుడు ఎంత శ్రేష్టమైన వాడో నీవు నేను ఎరగాలని దేవుడు తను తాను ఈ రీతిగా బయలుపరుచుకుంటున్నాడు ప్రియులారా. 6వ వచనం మనం గమనిస్తే, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు. ఆది సంభూతుడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఆది సంభూతుడు ఎవరు? కుమారుడైన దేవుడు. కాబట్టి ఆది సంభూతుడు, ఆదిలో ఉన్నవాడు.
అని తండ్రే తన కుమారుని ద్వారా తెలియపరుస్తున్నాడు. నేను ఆదిలో నుంచి ఉన్నవాడిని, నేనే ఆది అని చెప్తూ ఉన్నాడు. మనం గమనించాలి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ కుమారుని గూర్చి దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది. ఎంత శ్రేష్టమైన మాట అండి. దూతలేమో నా సేవకులు అంటున్నాడు, నా జ్వాల అగ్నిజ్వాలగా వాళ్ళని చేసుకున్నాను అంటున్నాడు. అది కుమారుని గురించి ఏం చెప్పాడో తెలుసా? దేవా, ఓ నా దేవుడా. తండ్రి పలుకుతున్న మాట అండి. కుమారుని గురించి ఏం మాట్లాడుతున్నాడు? ఓ నా దేవా అంటున్నాడు. నా తండ్రి, నా దేవా అంటే నా ప్రభువా అని అర్థము. తండ్రి కుమారుని గురించి ఎంత హెచ్చించి మాట్లాడుతున్నాడు మీరు ఆలోచించండి దేవుని బిడ్డల. దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచుతున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. చూడండి, ఆయన నీ దండము న్యాయార్థమైనదయ్యా దేవా, నీవు ఎంత మహోన్నతుడవు అని తండ్రి తన కుమారుని ఎంతగా హెచ్చించి మాట్లాడుతుంటే ఈరోజు అనేక మంది అనేక మినిస్ట్రీలు, డినామినేషన్లు అసలు ఆయన యేసుప్రభు దేవుడే కాదని, ఆయన ఒక మనిషి అని, ఆయన ఒక ప్రవక్త అని చెప్పి నానా రకాలైన తప్పుడు బోధలు బోధిస్తూ దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క లోతైనటువంటి ఆ మర్మాలను తెలుసుకోకుండా ఈరోజు దేవుడు తను తానే బయలుపరుచుకున్న ఆ మాటలను గ్రహించకుండా ఎంత భ్రష్టులైపోతున్నారంటే దేవుని బిడ్డలారా మీరు ఆలోచించాలని, దేవుని గూర్చిన జ్ఞానము నీకు ఉండాలని నేను ఈ మాటలతో మీతో చెప్తున్నాను. మరియు ప్రభువా, 10వ వచనం చూద్దాం. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి. ఎవరు అంటున్నారు ఈ మాట? తండ్రి అంటున్నాడు కుమారుని గురించి. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసింది ఎవరట? యేసు ప్రభు అని చెప్పి తండ్రి చెబుతున్నాడు. ఆకాశంలో కూడా నీ చేతి పనులే అని తండ్రి మాట్లాడుతున్నాడు. అవి నశించును కానీ నీవు నిలిచి ఉందువు. చూడండి, అవన్నీ పోతాయి కానీ నువ్వు నిలిచి ఉంటావయ్యా. ఎంత శ్రేష్టమైన మాటలు. అవన్నీ వస్త్రములే పాతిగిల్లును, ఉత్తరములే వాటిని తుడిచివేయువు, అవి వస్త్రములే మార్చబడును కానీ నీవు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు. ఎంత శ్రేష్టమైన మాటలు తండ్రి తన కుమారుని గురించి మాట్లాడుతున్నాడండి. అవి చెప్పుచున్నాడు ఆయన. అయితే నేను నీ శత్రువులను పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలతో ఎవరిని గూర్చేను ఎప్పుడైనాను చెప్పినా నీకు నాకు చెప్పాడు ఈ మాటలు, దూతలకు చెప్పలా. నా కుమారుని పాదముల కింద ఇదిగో ఈ సాతాను సామ్రాజ్యాన్ని అణగదొక్కుతానని దూతలకి ఇప్పుడు నేను చెప్పాడా? చెప్పలా. మనకు చెప్పాడండి, మనకు చెప్పాడు. ఎందుకునంటే తండ్రి వేరు కుమారుని వేరని మనం అనుకుంటున్నాం కనుక ఆయన ఏకరీతిగా ఏకమై ఉన్నారని మనం గ్రహించలేకపోతున్నాం కనుక అందుకే తండ్రిని గురించి, కుమారుని గురించి తను తానే బయలుపరుచుకుంటున్నాడు. ఈ జ్ఞానము నీవు నేను కలిగి ఉండాలని మాటలు మాట్లాడుతున్నాడు. వీరందరూ 14 వచనం, వీరందరూ రక్షణను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. దేవుని స్తోత్రం కలుగునగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్నాం మనము. ఎంతో శ్రేష్టమైన మాటలు దేవుడు మాటలు మాట్లాడుతున్నాడు తన కుమారుని గురించి. దేవాని సంబోధిస్తున్నాడు. ఆదిలో ఉన్నావు అంటున్నాడు, ఆది సంభూతుడు అంటున్నాడు, నీ సింహాసనం నిరంతరం నిలుస్తుంది అంటున్నాడు. చూడండి, ఆయన తన కుమారుని నామని ఎంతగా హెచ్చింపజేశాడో. ఈరోజు నీవు నేను జ్ఞానం లేని మాటలు, జ్ఞానం లేనటువంటి పలుకుల చేత దేవుని నామాన్ని తృణీకరిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉండకూడదని ఈ దేవుని గురించిన జ్ఞానము మీకు కలగాలని నేను ఈ మాటతో పలుకుతున్నాను. అయితే క్రీస్తు శకం 2వ శతాబ్దంలో అంతియోకియాకు చెందినటువంటి థియోఫిలాస్ అనేటువంటి ఒక భక్తుడు ఇలా ఆ ఒక నిర్వచనాన్ని ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, మహిమలో ఆయనంట ఆ అగోచరుడు. మహిమలో ఆయన ఎలాంటి వాడంటే అగోచరుడు, గొప్పతనంలో అగాధమైన వాడు, ఎత్తులో ఊహకందని వాడు, శక్తిలో సాటిలేని వాడు, జ్ఞానంలో అసమానుడు, మంచితనంలో అద్వితీయుడు, దయలో చెప్పలేనటువంటి వాడు. దీనిని బట్టి దేవుని గురించి ఆయన బయలుపరిచితేనే కానీ మనం ఆయన గురించి తెలుసుకోలేమని ఆ థియోఫిలాస్ ఇలా నిర్వచించాడు. ఎంత గొప్ప శ్రేష్ఠ మాటలు. ఆయన తెలివే, ఆయన నీతి అగోచరము అని కీర్తన గ్రంథం 139 మొదటి 6 వచనాల్లో రాశాడు. నీ మహత్యము గ్రహింప శక్తిగానిది, గ్రహింపలేనిది అని చెప్పి 145 కీర్తన 3 వచనంలో రాశాడు. యోబు కూడా అంటాడండి, దేవుని బిడ్డలారా, సర్వశక్తిని తెలుసుకోలేము మనము, ఆయన శక్తిని మనం తెలుసుకోలేము, గ్రహించలేము అని చెప్పి యోబు 11:7 రాస్తాడు. పౌలు కూడా అంటాడండి, కొంత మటుకే నేను ఎరిగి ఉన్నాను, కొంత మటుకే నాకు తెలుసు, కానీ ఆయన ఎంతవరకు అయితే బయలుపరిచాడో అంతవరకే నేను మీకు చెప్తున్నాను, కానీ తెలియనిది ఎంతో ఉందని చెప్పి కొరింథీ పత్రిక 13:12 రాశాడు. దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన మాటలు వింటున్న మనము గొప్ప గొప్ప భక్తులే మాకు కొంతే తెలుసు అంటున్నారు ఆయన గురించి. గొప్ప గొప్ప భక్తులే ఆయన గురించి మాకు కొంతే తెలుసు, కొంతే అవగాహన ఉంది, ఆయన పరిశుద్ధాత్మ బయలుపరిస్తేనే తప్ప మేము ఎవరిని ఆయన గురించి మేము నిర్వచించలేమంటున్నారు. ఎవరెస్ట్ ఎక్కడం ఎంత కష్టం అండి. ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కడం ఎంత కష్టము, అది ఎక్కేవాడికి తెలుస్తుంది. దేవుని గురించి తెలుసుకోవాలంటే ఎంత కష్టమో అది తవ్వేవాడికి తెలుస్తుంది. ఆయన వర్ణనాతీతం, ఆయన గురించి మనం ఆయన వర్ణించలేము ఆయన్ని.
ఆయన గురించి మనము పరిశోధించి సంపూర్తిగా తెలుసుకోలేము, సంపూర్ణముగా ఆయన గురించి మనం నిర్వచించలేము అని లేఖనం చెబుతా ఉంది. దేవుడు ఎలాంటి వాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిగూఢుడు అని చెప్పి యెషయా గ్రంథం 40 అధ్యాయంలో రాస్తాడు 18, 28వ వచనంలో. ఆయన నిగూఢుడు, ఎవరికి అర్థం కానివాడు, దొరకనివాడు, అందనివాడు. ఆయన సుదూరుడు అంటాడు యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో. ఆయన సుదూరుడు, చాలా దూరమైన వాడు, ఆయన అందుకోలేరు. దేవుడు అన్వేష్యుడు, మనం అన్వేషించగలిగిన వాడు, నేర్చుకోగలిగిన వాడు. ఆయనలో శక్తిని పరీక్షించటానికి ఆయన శ్రేష్టమైన వాడు. రోమాపత్రికలో రాస్తాడు 11వ అధ్యాయంలో. దేవుడు ఎంత అదృశ్యుడు అంటే దేవుని బిడ్డలారా, మొదటి తిమోతి మొదటి అధ్యాయం 17వ వచనంలో రాస్తాడు, దేవుడు అదృశ్యుడంట, కనిపించేవాడు కాదు ఆయన. ఇన్ని నిగూఢమైన మాటలు దేవుని గురించి తను తానే బయలుపరుచుకుంటున్నాడు. దేవుడు సమీపింపరాని తేజస్సులో నిత్య అమరుండై ఉన్నాడు. మొదటి తిమోతి 6:16లో రాస్తాడు, ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు లేకుండా దేవుని తెలుసుకోలేము, దేవుని సహాయం లేకుండా దేవుని అర్థం చేసుకోలేము, దేవుని కృప లేకుండా మన ఆయన లోతులను మనము త్రవ్వలేము. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించిన జ్ఞానంని కలగాలని నేను ఈ మాటలో మీతో ప్రస్తావిస్తున్నాను. వింటున్న నీవు తప్పకుండా ఇంకా దేవుని గురించి లోతైన మాటలు ఎన్నో నేను ఇలా రికార్డింగ్ ద్వారా మీకు వినిపిస్తున్నాను. అయినప్పటికీ ఎన్నో శ్రేష్టమైన మాటలు ప్రతి ఒక్క పాఠంలో మీకు నేర్పించాలని నేను ఆశపడుతున్నాను. అలా మీరు కూడా ఒకసారి హెబ్రీ పత్రికను మొదటి నుంచి ఆ 14 వచనాలను సారాంశాన్ని చదవండి. చదివి ప్రభు గురించి ఇంకా లోతైన విషయాలు మీరు నేర్చుకోండి. అలా నేర్చుకొని తప్పక క్రీస్తు యేసులో మీరు ఎదిగి క్రీస్తు యేసు యొక్క రక్షణలో మీరు కొనసాగాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ప్రభునామాన్ని మనము మహింపరుచుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ కొందనాలు. ఈ ఉదయకాలము దేవుని గురించిన జ్ఞానము అనే మా రెండవ పాఠాన్ని వినడానికి కృప చూపించావు. నిజమే నాయన, నువ్వెంత శక్తి గలవాడువో, ఎంత మహిమ గలవాడువో, ఎంత మహత్తు గలవాడువో, వాది సంభూతుడు అని, అనంత ప్రేమ స్వరూపివని, మితిలేని నీ కృపచేత మమ్మలను నాయన జ్ఞాపకం చేసుకునేవాడు అని, నీ గురించి తెలుసుకోవటానికి నా ప్రభువా మరి నిన్ను నీవు మాకు బయలుపరుచుకుంటేనే తప్ప నీవేంటో మాకు అర్థం కాదు. కుమారుడు ఎవరో, తండ్రి ఎవరో, తండ్రి ఎవరో కుమారునికి తెలుసు.